ఖమ్మంలో పలు రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. దారి పొడవునా గుంతలు, కంకర తేలడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షం పడితే ఈ రోడ్లు అస్తవ్యస్తంగా మారుతున్నాయి. మరమ్మతులకు నోచుకోకపోవడంపై నగరవాసులు మున్సిపల్ కార్పొరేషన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు డ్రైనేజీలు మురికి నీరుతో పూర్తిగా నిండి దుర్వాసన వస్తోంది. దీంతో డెంగ్యూ, మలేరియా వ్యాధులొచ్చే ప్రమాదముందని నగరవాసులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
ప్రధాన రోడ్లన్నీ కూడా మొత్తం రోడ్లన్నీ గుంతలమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూస్తుంటే ఖమ్మం నగరంలోని 60 డివిజన్ సంబంధించిన చాలా డివిజన్లు కూడా రోడ్లు మొత్తం గుంతలై ఈ వర్షాకాలం రావడంతో మాత్రం పూర్తిగా మొత్తం డ్యామేజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చూస్తే మనం ఖమ్మం నగరంలోని ఇక్కడ సరితని క్లినిక్ సెంటర్ చూసినట్టయితే మొత్తం రోడ్లన్నీ గుంతలు పడి వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా డ్రైనేజ్ చూసుకుంటే డ్రైనేజీలో కూడా పూర్తిగా దుర్వాసనతో దోమలు రావడంతో మాత్రం అనేక వ్యాధులు ప్రబలించే ప్రభావం కూడా కనిపించవచ్చు. ప్రధానంగా చూస్తుంటే ఖమ్మంలోని అనేక అనేక డివిజన్లో కూడా రోడ్లు మాత్రం సరిగా లేకపోవడంతో అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా పూర్తిగా గలీజ్గా ఉన్న నేపథ్యంలో మాత్రం ఇప్పుడు వర్షాకాలం రావడంతో అనేక రోగాల బారిన పడి చాలామంది నగరంలోని చాలామంది ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూడొచ్చు. దృశ్యాల్లో చాలామంది వాహనదారులు వెళ్తున్న నేపథ్యంలో మాత్రం ఇక్కడ వాహనదారులు రోడ్లు గుంతల పడి మాత్రం పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి మనం చూసుకోవచ్చు. దృశ్యాలు మాత్రం పర్టికులర్ చూసుకు మనం, ఎందుకంటే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో లేని అభివృద్ధి కూడా అదే పరిస్థితి కూడా ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నేతలు కూడా దీన్ని పట్టించుకోలేని ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి వస్తుంది. ప్రధానంగా చూస్తే మనం ఖమ్మంలోని అనేక డివిజన్లో కూడా ఈ రోడ్లు మాత్రం గుంతలు ఏర్పడుతుందో మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనతో పాటు చాలామంది ఇక్కడ నగరవాసులను వాళ్ళు అడిగి చూద్దాం. చెప్పండి, ప్రధానమైన సమస్య ఏంటి ఖమ్మం నగరంలో?
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో రోడ్లు మాత్రం మొత్తం అధ్వానంగా మారిపోయి ఉన్నాయి. ఈ రోడ్లు నాలుగు చినుకులు పడంగానే మొత్తం గుంటల్లో నీళ్లు నిలిచిపోవటం, అదేవిధంగా కలవట్లు మొత్తం కూడా ఇక్కడ మూతలు లేకుండా కలవట్లో బండ్లు పడిపోయే పరిస్థితి. ఎట్లా అయితే అక్కడ వస్తే ఒక బండి కూడా అర్ధరాత్రి కూడా పడిపోయి మనుషులకు దెబ్బలు తగిలే పరిస్థితి ఉన్నది. ఈ మొత్తం ఏంటంటే అధ్వానంగా మారిన పరిస్థితి ఖమ్మంలో ఉంది. సిపిఐ పార్టీ పాదయాత్ర చేయటం జరిగింది. పాదయాత్ర ద్వారా ఈ రోడ్లు ఎక్కడెక్కడ గుంటలు ఉన్నాయో మొత్తం ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో అవన్నీ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకుపోతే చూద్దాం చేద్దాం అంటున్నారు. పాలన మీద పట్టు లేదు, ఏదో చూద్దాం చేద్దామని దాటేసి పోతున్నారు. ఖమ్మంలో ఎక్కడ కూడా ఒక్క బండి గినక గుంటలో పడితే ఆ బండి షెడ్డుకు పోవటమే తప్ప రిమ్ములు బెండ్ అయిపోయి లేకుంటే రిమ్ములు ఊడిపోయి ఈ పరిస్థితి ఈ ఖమ్మం పట్టణంలో ఉంది. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఎక్కడక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా అధ్వానంగా ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానం ఉండటం వల్ల రోడ్లో పక్కన నీళ్లు నిలిచిపోవటం జరుగుతుంది. నీళ్లు నిలిచిపోతే ఆ నీటిలో దోమలు, ఇతర దోమలు వచ్చేసి దుర్వాసనతో అంటువ్యాధులు, విషజ్వరాలు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అసలే వర్షాకాలం, దీనిలో అంటువ్యాధులు వస్తే మాత్రం ప్రజలు తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అందుకోసం ఏంటంటే ఇప్పటికైనా సరే అధికారులు చూద్దాం చేద్దామని కాకుండా ఖచ్చితంగా రోడ్లు మరమ్మతులు చేయాలా. రెండోది నీళ్లు నిలిచిపోయి ఉన్న నీళ్ళని తొలగించాలా, అంటువ్యాధులు రాకుండా చూసే బాధ్యత అధికారులపై ఉన్నదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంది పరిస్థితి?
ప్రభుత్వాలు ఏదున్నా సరే ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, రోడ్లు ఎక్కడైతే వేస్తే అక్కడ వెంటనే అధ్వానంగా మారిపోయే పరిస్థితి ఉన్నది. నిన్న వేసిన రోడ్లు కూడా ఇప్పుడు అధ్వానంగా పోతున్నాయి. అందుకోసం ఏంటంటే ఈ రోడ్లు మాత్రం మొత్తం పూర్తిగా ఈ పాలన కానీ ఆ పాలన అనేది ఏమి లేదు. ఇక్కడ మొత్తం మామూలు మత్తులో రోడ్లు నాసిరకం రోడ్లు వేస్తున్నారు. అది 6 నెలల ముందు వేసిన రోడ్లు కూడా ఇప్పుడు మొత్తం ఊడిపోయి ఎక్కడెక్కడ అధ్వానంగా మారిపోయే పరిస్థితి ఉన్నది. అందుకోసం ఏంటంటే పాలకులు దీని మీద పట్టు సాధించాలంటే అవినీతిని అరికట్టాల. అవినీతిని అరికట్టాలంటే మొత్తం మంచిగా రోడ్లు గట్టిగా వేస్తున్నారా లేదా చూడాలా. దాంతోపాటు సమస్యలను బయట తీయాలా, ఆ సమస్యల మీద వాళ్ళ దృష్టి పెట్టాలా. అట్టటి ఏం లేకుండా కేవలం చూద్దాం చేద్దాంలే అని చెప్పి కాలం గడుపుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు పాలన మీద పట్టు లేదు. పట్టు లేని కారణం మీద అధికారులకు ఏం చెప్పలేకపోతున్నారని చెప్పి భావిస్తున్నాం.
మీరు చెప్పండి, ప్రధానంగా మీ డివిజన్ల సమస్యలు ఏంటి?
ఇదే మెయిన్ వచ్చి రోడ్డు సమస్య. ఎప్పుడు వచ్చినా జనాలు పడిపోతుంటారు. బండ్లు ఇగో ఇక్కడ డివైడర్లు, రోడ్డు పక్కన డివైడర్లు కూడా లేవు, ఫుట్పాత్ లేవు. కార్లు డైరెక్ట్గా వచ్చి దాంట్లో మోర్లో పడి బంపర్లు ఇరిగిపోవడం, టైర్లు బెండ్ అవ్వడం, రోడ్లు గుంటలు ఎక్కువ ఉండడం. ఇంకా ఏంటంటే ఇవి మున్సిపాలిటీ వాటర్ పైప్ లైన్లు కూడా రోడ్డు మధ్యలోంచే దాన్ని తిప్పే రోడ్డు మధ్యలోనే పెట్టారు. అవి కూడా అంతే, నీళ్లు నిండి అంతే బండ్లు పడ్డం మొత్తం అలా జరుగుతుంది.
మీరు చెప్పండి, ప్రధానంగా డివిజన్లు తిరుగుతున్నారు కదా, ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మెయిన్ ఇదే సార్, రోడ్ సమస్యలు ఒకటి. ప్లస్ ఏంటంటే రోడ్ సమస్యలు కంపల్సరీ. ఈ గుంటలు ఎక్కడెక్కడ అంతే ఉంది సార్, ఎక్కడ పడితే చెట్లు చెట్లు అంతే ఉన్నాయి, మురికి మురికి అంతే ఉంది. ఈ రోడ్లో కంపల్సరీ రోజు ఇద్దరు ముగ్గురు పడుతూ ఉంటారు, కనీసం పట్టించుకున్న ఆదుడు లేదు. నీళ్ళకని చెప్తే నీళ్ళు మధ్య మధ్య రోడ్ల మీద పైపులను పెట్టారు, మొత్తం అంతే సగం పెట్టి సగం వదిలిపెట్టిపోయారు. ఇది మా చాలా ఇబ్బంది ఉంది సార్. ఇది మొత్తం కాబట్టి డ్రైనేజ్ కూడా బరాబర్ తీయట్లేదు, సరిగ్గా తీయట్లేదు మున్సిపల్ వాళ్ళు. దీన్ని చేయాలి సార్.
చెప్పండి, మీరు వాహనాలు నడుపుకుని వస్తారు కదా, సమస్యలు ఏంటి ప్రధానంగా?
చాలా సమస్యలు అండి. ఈ గుంటల వల్ల కింద పడ్డారు, చాలామంది కింద పడ్డారు. చిన్నపిల్లలు కానీ ఎవరైనా నడిచిపోవాలంటే భయం వేస్తుంది. భయంలో ఈ గుంటల్లో కింద పడుతున్నా భయం వేస్తుంది. అందులో మొన్న బైక్ పడిపోయింది కింద. అందులో వర్షాలు నీళ్ళు ఆగిపోతున్నాయి, గుంటలు పెద్దగైపోతున్నాయి, పట్టించుకునే వాళ్ళు లేదు. దీన్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఖమ్మం నగరంలో చూసినట్టయితే ప్రతి డివిజన్లో కూడా ఇదే సమస్య వస్తుందని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో అంతే ఉంది, ఇప్పుడు ప్రభుత్వంలో అంతే ఉంది. అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తుగా ఉన్నారు, ఎక్కడ మాత్రం అభివృద్ధి చేయట్లేదని. ముఖ్యంగా రోడ్లు చూసుకున్నట్టయితే ఈ వర్షాకాలం రావడంతో మాత్రం రోడ్లన్నీ గుంతలు పడి తమ వాహనాలు ఖరాబ్ అవుతుందని చెప్పి వాహనదారులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా డివిజన్లో ఎక్కడ చూసినా సరే మురికాలు కానివ్వండి, ఇంకా వేరే డ్రైనేజీలు కూడా ఫుల్గా వాటర్ నిండి దోమలు రావడంతో అనేక రోగాల పడిన ఇబ్బంది పడుతున్న పరిస్థితి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కూడా నగరవాసులు కోరుతున్న పరిస్థితి. మొత్తానికైతే ఖమ్మం నగరంలో మాత్రం రోడ్లు మాత్రం గుంతలుగా ఏర్పడినాయి. అదేవిధంగా డ్రైనేజ్ విషయంలో మాత్రం పూర్తిగా మొత్తం మురికితోనే మాత్రం నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ వర్షాకాలంలో అనేక రోగాలు పడి విష జ్వరాలు ప్రబలించే ప్రమాదం ఉందని చెప్పి ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి ఎమ్మటే ఈ ఖమ్మం నగరంలోని డ్రైనేజ్ విషయంలో కానీ అదేవిధంగా రోడ్ల విషయంలో కానీ అధికారులు ఎమ్మటే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని చెప్పి కూడా నగరవాసులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సతీష్తో.